Hi, hello, good evening. ఇక్కడ టెంపుల్ గుర్తుపట్టారా? దుర్గమ్మ తల్లి టెంపుల్. కొండ గట్టు మీదకి ఎక్కుతున్నాం. నిన్నల్లా ఎక్కడికి పోయో, ఒక వీడియో లేదు, లైవ్ లేదు, ఏం లేదు అని అంటున్నారు కదా. ఇదిగో చూడండి, దుర్గమ్మ టెంపుల్లో పెళ్ళికి వెళ్ళిన. నైట్ పూట టెంపుల్ ఎంత ప్రశాంతంగా ఉంది. ఏదో శివగారిని నేను ఏదో అడుగుతున్నాను అనుకుంటున్నారా? కొంచెం నవ్వండి వీడియో కోసం అని అడుగుతున్నా. ఆయనేమో ఎంతకే నవ్వట్లా. చాలా ట్రై చేశా. ఇదిగోండి శివగారు వాళ్ళ అక్క. ఇదిగో ఆఫ్టర్ మేకప్ వితౌట్ మేకప్ అన్నట్టు స్టార్టింగ్ ఏమో బయలుదేరే ముందు వీడియో అది. ఇప్పుడు పెళ్ళి మొత్తం అయిపోయి 11:30 అట్లాగా అవుతుంది. ఇద్దరికి నీరసాలు వచ్చి కూర్చున్నాం కొంతసేపు. అందుకే పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని చూపి అంటారా? ఇదిగోండి శివ వాళ్ళ చిన్నమ్మ కొడుకు అండ్ నాకు అత్త కొడుకు. తిన్న పెళ్ళికి ఈరోజు మేము వెళ్ళింది, నిన్న వెళ్ళింది. పక్కనున్న గ్రీన్ శారీ ఏమో మా ఆడపడుచు, పక్కనున్న రెడ్ శారీ ఏమో మా వదిన. నువ్వెక్కడున్నావు అంటావా? వీడియో తీసుకునేది నేనే, నన్ను ఎవరు తీస్తారు? బతిలాడగా బతిలాడగా శివగారు తీశారు. అందుట్లో మొహాలు ఏం కనపడినట్లేదు నాకు. ఆ మూల ఉన్నా చూడండి, శివగారి పవర్ అదంతా, మనం చేసింది ఏం లేదు. అట్లీస్ట్ ఒక చోటన్నా ఉండాలని చెప్పి రిక్వెస్ట్ చేసి వీడియో ఆన్ చేసి ఇస్తే నేను మాత్రం కనపట్లా వీడియోలో. ఎక్కడో ఒక చోట కనపడినట్టున్నా చూడండి అండోయ్. పాపం నన్ను తీయమని వీడియో ఫోన్ ఇస్తే పంతులు గారిని తీశాడు పాపం. అదేమంటే మా శివగారు ఫ్యాన్సు అని అంటారు. చూడండి, అట్లీస్ట్ ఒక్క వీడియో తీయడం చేత కావట్లే మీ శివగారికి, నవ్వడం చేత కావట్లేదు. మా శివ సార్ని ఏమన్నా అంటే ఒప్పుకోము అనుకుంటా వచ్చేస్తారు. ఏంటి మా ఆడపడుచు గిన్నె పట్టుకునే ఉందంటున్నారా? హారతి ఇవ్వాలంట దానిలో, అందుకని దాని నుంచి ఆమె పట్టుకునే నుంచుంది. ఫైనలీ అయితే 11:30కో ఎట్లాగో పెళ్ళి కంప్లీట్ అయ్యింది. పెళ్ళి మొత్తం కవర్ చేయలేదంటారా? మొత్తం ఎక్కడ చూస్తారులే అని చెప్పి జస్ట్ చిన్న బిట్ కవర్ చేశా. బాయ్.